అదే నంది అవార్డులు ఇవ్వాలన్నా లేకపోతే ఇంకో అవార్డు ఏదో ఇవ్వాలన్నా ముందు ఎఫ్డీసీ పదవి భర్తీ అవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ దిల్ రాజు గారు గద్దర్ అవార్డుల పేరుతో ఘనంగా ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
ఇచ్చారు.
అవార్డులు కూడా ఇచ్చేశారు. వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు ఇక్కడ తెలంగాణ పరంగా. ఇక్కడ ఎఫ్డీసీ పదవి భర్తీ అయితే తప్ప మీకు నంది అవార్డులకి కమిటీలు ఏర్పడాలి కదా.
అంటే ఏ ప్రోగ్రామ్ ఎప్పుడు చేయాలి అనేది.
ఏ నంది అవార్డులు చేయాలంటే ముందు ఎఫ్డీసీకి సంబంధించిన పదవ పదవులు భర్తీ అయిపోతే వాళ్ళు ఒక కమిటీ వేస్తారు. వేసి వాళ్ళు ఎంపిక చేసిన సినిమాలు అవార్డులు ఇవ్వడం కానీ, నాటకాలకు సంబంధించిన అవార్డులు ఇవ్వడం కానీ ఎఫ్డీసీ ఆధ్వర్యంలో జరగాల్సిన కార్యక్రమాలు ఇవన్నీ.
ఓకే.
అలాగే సినిమాలకు సంబంధించిన ఏపీలో పర్మిషన్స్ కానీ ఇవన్నీ కూడా ఒక సింగిల్ విండో విధానం పెట్టుకుని ఒకే చోటని పర్మిషన్ తెచ్చుకుంటే మొత్తం అన్ని చోట్లకి అనుమతులు వచ్చేట్టుగా ఇలా ఇట్లాంటివన్నీ చే రూపకల్పన చేయాలి.
హ్మ్.
అవి చేయాలంటే ముందు ఎఫ్డీసీ పదవి భర్తీ అవ్వాలి. కాబట్టి ఇరవై రెండోది ఎట్నాకు ఈ విజయవాడ ఉత్సవ పేరుతో నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ లోపుగానే వీడి పదవి భర్తీ అయ్యే అవకాశం ఉంది. ఎవరికి ఇస్తారో ఏంటి అని దాని మీద చర్చలు నడుస్తున్నా కానీ మొత్తానికైతే కీలక సమయం.
హ్మ్.
ఈ పదవి భర్తీ అయితే ఒక క్లారిటీ వస్తుంది.
ఓకే.
అది
సో, మరి ఇది ఎప్పుడు ఉండబోతుందంటారు సార్?
ఈ వారం రోజుల్లో భర్తీ చేస్తారు.
అంటే నెక్స్ట్
ఇప్పుడు katragadda prasad గారు కూడా నేను విజయవాడలోనే స్థిరపడిపోయి ఇక్కడే ఉండి యాక్టివిటీస్ చూస్తానని చెప్పి అంటున్నారట.
హ్మ్.
మరి ఆయన ఆ పరిస్థితి అలా ఉంది. రత్నం గారి పరిస్థితి అయితే మన సమాచారం ఇప్పుడు ఎవరికి అందుబాటులో లేరు ఆయన.
హ్మ్.
మరి ఆయన ఎందుకు వచ్చిందో బయట తెలియదు కానీ మొత్తానికి ఆయన ఫైనాన్షియల్ పరంగా ఒత్తిడిలో ఉన్నారు. వీరమల్లు ఫలితం ఏంటంటే కొద్దిగా నిరాశ కలిగించడం, ఆయన బయటపడలేకపోవడం, అక్కడికే ఆయన పైకి లేపడానికి ఈయన చాలా ఎఫర్ట్ పెట్టారు.
pawan kalyan గారు చాలా కష్టపడ్డారు.
pawan kalyan గారు చాలా ఎఫర్ట్ పెట్టారు.
అవును.
ఏ సినిమాకి రాని విధంగా ఆయన ప్రమోషన్స్లో పాల్గొనడం వల్ల కొంత ఆ మాత్రం అన్నా కలెక్షన్స్ రాబట్టగలిగారు.
కలెక్షన్స్ వచ్చాయి.
అది దానికి ఆయన మనం తప్పటాల్సిన పని లేదు. ఆయన వరకు పుషింగ్ ఇస్తూ వచ్చారు కానీ మరి ఈయన పరిస్థితి ఏంటి రేపు ఏంటని తెలియదు. అట్లా మిగతా వాళ్ళు ఆదిశేషగిరిరావు గారు కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ గతంలో చేసి ఉన్నారు కాబట్టి దీని ఇదంత నెసెసిటీ లేదు వాళ్ళకి. ఇప్పుడు కెఎస్ రామారావు గారు కూడా దీని మీద పెద్దగా ఆశతో ఉన్నట్టు లేదు నాకు తెలిసి. ప్రస్తుతానికి ఉన్నారు ఏంటంటే కీలకమైన వ్యక్తులుగా చూసుకుంటే ఆయన ప్రసాద్ గారు కనపడుతున్నారు. ఆయన తర్వాత ఇక రత్నం గారికి ఉంటే ఆయన బరిలో ఉంటే ఫీల్డ్లో ఉంటే వాళ్ళిద్దరిలో ఎవరికైనా వచ్చే అవకాశం అయితే ఉంది.
హ్మ్.